చదవాలనే ఉద్దేశంతో ఎట్లా చదివారు? ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా?
సో నా పేరు సాయివినోద్ కృష్ణ అండి. నాకు ఈసారి సివిల్ సర్వీసెస్లో 577 ర్యాంక్ వచ్చింది. అండ్ ఇది నా సిక్స్త్ అటెంప్ట్. అండ్ నాకు already last year Indian Forest Service కూడా ర్యాంక్ వచ్చింది. సో నా మేజర్ ఇన్స్పిరేషన్, నా major motivation to come to our civil services ఏంటంటే, మనం చేసే పని ఏదైనా లార్జర్ ఇంపాక్ట్ ఆన్ సొసైటీ కానీ పెద్దగా ఉండాలి, రాదర్ దాన్ జస్ట్ ఒక చిన్న దానివల్ల కొందరు ఇంపాక్ట్ అవ్వాలి అని నమ్మాను. సో అందువల్ల నేను సివిల్ సర్వీసెస్ అనేది ఒక గుడ్ పాత్ అని నేను నమ్మి ఇటువైపు వచ్చాను. And my biggest inspiration to coming to civil services అంటే మా గ్రాండ్ పేరెంట్స్ అని చెప్తాను. మా తాతయ్య అమ్మమ్మ కష్టపడి, మా పేరెంట్ నా మా తా మా మా తండ్రి గారు లేకపోయినా వాళ్ళిద్దరు కష్టపడి నన్ను చదివించారు మా మావయ్య సపోర్ట్తో కానీ. సో వాళ్ళు ఫ్యామిలీ కాబట్టి వాళ్ళు వాళ్ళ స్పిరిట్తో నాకు ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ నాకు మా తమ్ముడికి ఇచ్చారు. We have very good life. కానీ అలా వేరే వాళ్ళకు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆర్ సపోర్ట్, సరైన సపోర్ట్ ఉండకపోవచ్చు. సో మన సో సివిల్ సర్వీసెస్లోకి వస్తే అట్లీస్ట్ ఒక 10 మంది లైఫ్లో అయినా మనం ఇంపాక్ట్ చేయొచ్చు, వాళ్ళ వాళ్ళ లైఫ్లో పాజిటివ్ చేంజ్ తీసుకురావచ్చు అని అనిపించింది. సో అందువల్ల మా తాతయ్య ఖచ్చితంగా సివిల్ సర్వీసెస్లోకి రావాలి అని ఇన్స్పిరేషన్ మా తాతయ్య అమ్మమ్మనే చెప్తాను. అదే మా తండ్రి గారు నాకు చిన్నప్పుడే చనిపోయారండి. మా అమ్మ 7 ఏళ్ళ క్రితం చనిపోయారు. సో కానీ నేను చిన్నప్పటి నుంచి నన్ను కష్టపడి పెంచారు కదా, సో అది నాకు చాలా ఇంపాక్ట్ చేసింది నన్ను. సో అందువల్ల నాకు సివిల్ సర్వీసెస్ అయితే నేను ఇంకా మన చుట్టుపక్కలే కాకుండా ఇంకా చాలా మందికి చేయొచ్చు మనం, we can contribute అని, ఒకవేళ కాకుండా ఇంకో రకంగా అయినా కాంట్రిబ్యూట్ చేయొచ్చు అని నేను నమ్మాను.
ఓకే, ఇది ఎన్నో అటెంప్ట్ మీకు?
ఇది నా సిక్స్త్ అటెంప్ట్ అండి.
సిక్స్త్.
టోటల్గా జనరల్ కేటగిరీ వాళ్ళకి 6 అటెంప్ట్స్ ఉంటాయండి. సో ఇది నా లాస్ట్ అటెంప్ట్.
ర్యాంక్ ఎంత వచ్చింది? ఇంతకుముందు ఏం చేసేవారు సార్?
నాకు 938వ ర్యాంక్ వచ్చిందండి. అలానే గ్రూప్ 1లో 117వ ర్యాంక్ వచ్చింది. ఇది నా రెండో ఇంటర్వ్యూ. సో గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత పూర్తిగా ప్రిపరేషన్లో వచ్చిన తర్వాత ఈ సక్సెస్ అనేది వచ్చింది.
అంటే ఇంతకుముందు వేరే ఏమైనా ఉద్యోగం చేసేవాళ్ళ? ఇది ఓన్లీ డైరెక్ట్ ఎలక్షన్ మన ఈ స్టడీ మీదనే ఉన్నారా?
అంటే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జాబ్లో ఏం చేయలేదండి. అర్లియర్ కొన్ని స్టార్టప్స్ మీద అట్లాంటి వాటి మీద వర్క్ చేశాను. దాని తర్వాత ఫుల్ టైం ప్రిపరేషన్ మీద వీటి మీదనే కూర్చున్నాను.
అంటే ఇప్పుడు 938 ర్యాంక్ వచ్చింది కదా, నెక్స్ట్ మీరు దీని మీద ఐఏఎస్ మీద ఏమన్నా దృష్టి సారిస్తున్నారా? దీంతో ఆ గ్రూప్ 1 జాబ్ వచ్చింది కాబట్టి ఆడ కంట్రోల్ ఎట్లా అయిపోతారా?
అంటే ప్రస్తుతానికైతే ఏదో ఒక జాబ్లో అయితే డెఫినెట్లీ జాయిన్ అవుతున్నాను. మళ్ళీ టైంని చూసుకుంటూ మనకు అవైలబుల్ ఉన్న టైంలో మళ్ళీ ప్రిపేర్ అవుతూ మళ్ళీ ఐఏఎస్ అవ్వడానికి ట్రై చేస్తాను.
తర్వాత మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా నాన్నగారు హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారండి హన్మకొండలో. మా అమ్మగారు పద్మ, ఆమె కూడా అక్కడ టీచర్గా పనిచేస్తున్నారు, గవర్నమెంట్ టీచర్ హన్మకొండలోనే.
అంటే మీకు ఇన్స్పిరేషన్ ఏంటి? అంటే సివిల్స్ రాయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ని చూస్తూనే పెరిగానండి. సో వాళ్ళు చూపించే విధానం, అంటే సపోజ్ ఎవరన్నా ఐఏఎస్ కానీ ఐపీఎస్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు తీసుకొచ్చే చేంజెస్, మార్పులు ఏవైతే ఉన్నాయో అవి సొసైటీ మీద ఎంత మంచి చేంజెస్ ఏవైతే తీసుకొచ్చాయో వాటిని చూస్తూ ఇన్స్పైర్ అవుతూ పెరిగానండి. సో అలానే I also చిన్నప్పటి నుంచే నేను కూడా ఏదో రోజు ఒక కలెక్టర్, ఒక జిల్లా ఎస్పీఓ అలాంటివి అవ్వాలని అనుకుంటూ పెరిగాను.
ఈ ప్రిపరేషన్లో ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు ఐఏఎస్ సివిల్స్ సాధించాలని?
ప్రిపరేషన్ అనేది మోర్ దెన్ 3 ఇయర్స్, అంటే సిన్సియర్ ప్రిపరేషన్ అనేది 3 ఇయర్స్ 4 ఇయర్స్ అట్లా అయింది. కాకపోతే ఇనిషియల్ ఇయర్స్, ఇది నా దో ఫిఫ్త్ అటెంప్ట్ అయినా కానీ ఇనిషియల్ ఇయర్స్లో మనం చాలా సిన్సియర్గా ఉన్నాం. అప్పుడు నా గ్రాడ్యుయేషన్ ఐఐటి ఢిల్లీలో అయిపోయింది. దాని తర్వాత వేరే వాటి మీద కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండేసరికి అటు వెళ్ళాను. దాని తర్వాత ఫుల్ టైం ప్రిపరేషన్ వచ్చేసి ఒక 3-4 ఇయర్స్ అయింది. ఇప్పుడు ఈ ర్యాంక్ వచ్చింది.
ఇన్స్పిరేషన్ ఎవరు ప్రధానంగా?
ప్రధానంగా my parents అండి. లైక్ మా ఫాదర్, మా మదర్ బోత్ are different. ఒక ఇప్పుడు సిన్సియారిటీ అండ్ డిసిప్లిన్ అనేది మా ఫాదర్ దగ్గర నుంచి నేర్చుకుంటే, మా మదర్ లర్నింగ్ ఎవ్రీ డే. ఇప్పుడు మా మదర్ కూడా మాస్టర్స్ చేశారు. So she used to guide me, ఏం చదవాలి ఏం చదవద్దు అని she used to guide me. So from both sides I have been inspired.
అంటే మీకు కోచింగ్ కానీ గైడెన్స్ కానీ దీనికి చేయాలనుకుంటే ఏ ఏ ఇన్స్టిట్యూట్ బాగా ఉపయోగపడినాయి మీకు? ఎట్లా దీని మీద గ్రిప్ సాధించారు?
ఇనిషియల్లీ ఢిల్లీలో ఫౌండేషనల్ కోచింగ్ చేసేసుకున్న తర్వాత, దాని తర్వాత అక్కడి నుంచి డిస్పర్స్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ లా ఎక్సలెన్స్ అకాడమీలో ప్రిలిమ్స్, మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూ ప్రతి స్టేజెస్లో గైడెన్స్, ఈకో సిస్టమ్ ఇవ్వడం జరిగింది. సో అలానే నా మెంటర్షిప్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, లా ఎక్సలెన్స్ అకాడమీ అనేది బాగా హెల్ప్ఫుల్ అయింది. అలానే ఒక ఢిల్లీ బేస్డ్ సోంపు ఆన్లైన్ మెంటర్షిప్ అనేది ఉంటుంది, అది కూడా తీసుకున్నాను. ఇలా 2-3 తీసుకొని అలానే ఇంకో ఆప్షనల్లో ఇంకో 2-3 అకాడమీస్ ఉన్నాయి. సో ఒక 3-4 ఆల్మోస్ట్ ఒక 3-4 అకాడమీస్లో మెంటర్షిప్, టెస్ట్ సిరీస్ తీసుకున్న తర్వాత I have been here.
తర్వాత మీకు మీ సబ్జెక్టులు ఏమి ఉంటాయి? ఎన్ని పేపర్లు ఉంటాయి ఈ సివిల్స్లో?
సబ్జెక్ట్స్ అనేటివి ఆల్మోస్ట్ 20 ఎబోనే ఉంటాయి సార్. కాకపోతే టోటల్ 9 పేపర్స్ ఉంటాయి మనకి. ఆ 9 పేపర్స్లో the key here is number of subjects. మనం ఎంతసేపట్లో రాయాలి, ఎంత ఫాస్ట్గా రాయగలుగుతాం, ఎంత ఫాస్ట్గా రీకాల్ చేయగలుగుతాం, వాటిని ఎంత బ్యూటిఫుల్గా రిప్రజెంట్ చేయగలుగుతాం అనే వాటి మీద డిటర్మైన్ అయ్యి మనకు మంచి మార్క్స్ వస్తాయి. సో ఆల్మోస్ట్ మీరు చూస్తే ఇప్పుడు 1000-1200 క్యాండిడేట్స్కి ఆల్మోస్ట్ నాలెడ్జ్ అనేది సేమ్ ఉంటుంది, but how they present it అనేది మ్యాటర్ అవుతుంది అక్కడ.
తర్వాత ఇంటర్వ్యూలో ఎలా ఫేస్ చేశారు?
ఇంటర్వ్యూ అనేది ఇది నా సెకండ్ ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ కూడా మోస్ట్లీ నాకు police, left wing extremism and education sector మీద నా ఇంటర్వ్యూ మోస్ట్లీ అదే అయింది. అండ్ మెయిన్స్ అనేవి ఇంకా మార్కులు అనేటివి రాలేదు, రేపు ఎల్లుండి వస్తాయి. అవి చూసుకున్న తర్వాత ఎక్కడ తగ్గాయో చూసి వాటి మీద మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి.
ఓకే అండి, thank you.
Thank you sir.